హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విజ్జు ఏదో సరదాకు అన్నామే, దానికే అలగాల? విక్రమ్ రుద్రాని చిన్నపిల్ల మనస్తత్వం చూసి నవ్వుకుంటాడు. రుద్రాని ఏరా నేను తిండి కంటే ఐస్ క్రీమ్ ఎక్కువ తింటానా? విక్రమ్ అది మాత్రం కరెక్ట్. రుద్రాని కోపంగా చూస్తుంది. విక్రమ్ ఏంటే అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా? రుద్రాని అంటే నేను తినట్లేదు అని అంటున్నావా? విక్రమ్ నువ్వు తింటే ఇంకా సన్నగా ఎందుకుంటావు? కానీ రా వెళ్దాం. రుద్రాని పోరా నేను రాను. క్రాంతి బంగారం రామ్మా. విక్రమ్ రే దాన్ని బ్రతిమాల్సిన అవసరం లేదు, పదండి మనం తినేసొద్దాం. మౌని అది కాదురా. విక్రమ్ అది లేదు ఇది లేదు పద అని మౌని చేయి పట్టుకుని క్రాంతి విజ్జు వైపు చూసి మీరు కూడా రండి. ఈ నలుగురు లోపలికి వెళ్ళిపోతారు. క్రాంతి మనసులో వీడు ఇలా తీసుకొస్తున్నాడు అంటే ఏదో ప్లాన్ చేసే ఉంటాడు. విజ్జు మౌని కొంచెం బాధగా ఫీల్ అవుతారు. నలుగురు తినేశాక విక్రమ్ నేను ఇప్పుడే వస్తాను, మీరు వెళ్ళండి. ముగ్గురు కార్ దగ్గరికి వచ్చి రుద్రాని చూ ని చూస్తారు. రుద్రాని అలాగే కూర్చొని ఉంది. విక్రమ్ వచ్చాక అందరూ కారులో కూర్చుంటారు. రుద్రాని చిన్నపిల్లలా అలిగి కూర్చొని ఉంది. విక్రమ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని వెనక్కి తిరిగి రుద్ర అని పిలుస్తాడు. రుద్రాని విక్రమ్ ఓ మాట్లాడవా? రుద్రాని విక్రమ్ సరే అయితే నీ ఇష్టమని నీ ఫేవరెట్ చాక్లెట్ ఐస్ క్రీమ్ తెచ్చాను అని రుద్రాని ముందు పెడతాడు. రుద్రాని అది చూడగానే తన అలక మర్చిపోతుంది. కానీ వెంటనే మళ్ళీ అలిగి కూర్చుంటుంది. నాకేం వద్దు. విక్రమ్ నిజంగా వద్దా? రుద్రాని ఐస్ క్రీమ్ టెంప్ట్ చేస్తున్నా కంట్రోల్ చేసుకుని వద్దు. విక్రమ్ సరే నువ్వు తింటావేమో అని తెచ్చాను, వద్దంటున్నావు కదా నేను తింటాలే అని ఐస్ క్రీమ్ కవర్ ఓపెన్ చేసి నోటి దగ్గర పెట్టుకుంటుండగా రుద్రాని విక్రమ్ చేతిలో నుండి తీసుకుని తింటుంది. అది చూసి అందరూ నవ్వుతారు. విక్రమ్ తిన్ను అన్నావుగా? రుద్రాని ఇదిగో నువ్వు ఇలా అంటే నేను తిన్ను. విక్రమ్ సరే తల్లి తిను. విజ్జు దీన్ని ఎవడు కట్టుకుంటాడో గాని వాడికి నిత్యం పూజ చేయాల్సి చేయాలరా అని రుద్రాని చూసి అంటాడు. ఆ మాటకి రుద్రాని విక్రమ్ ఒకేసారి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. కానీ అప్పుడే తల తిప్పేస్తారు. విక్రమ్ కార్ స్టార్ట్ చేసి ఇంటికి పోనిస్తాడు. రుద్రాని మౌని రుద్రాని వాళ్ళ ఇంట్లో దింపేసి విక్రమ్ ఇంటికి వెళ్ళిపోతారు. విజ్జుకి కాల్ వచ్చేసరికి బయటే ఉండి మాట్లాడతాడు. విక్రమ్ క్రాంతి లోపలికి వచ్చాక విక్రమ్ డోర్ లాక్ చేసి కోపంగా చూస్తూ ముందుకు వస్తాడు. క్రాంతి ఏమైందిరా, ఎందుకు డోర్ లాక్ చేశావు అని కొంచెం భయంగా అంటాడు. విక్రమ్ క్రాంతికి ఇంకా దగ్గరగా వస్తూ నన్ను కొట్టేది.
బయటికి నిన్ను కొట్టేది బయటికి తెలియకూడదు అని. క్రాంతి నేనేం చేశానురా? విక్రమ్ బెడ్పై పడేసి క్రాంతి వీపుపై కూర్చొని చేయి వెనక్కి మడిచి ఏం చేశావా? రుద్ర ప్రతి సంవత్సరం మీకు రాఖీ కడుతుంది అని ఎందుకు రా చెప్పలేదు? అది రాఖీలు పట్టుకొని వస్తుంటే ఎలా అనిపించిందో తెలుసా? క్రాంతి చేయి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ రే నేను చెప్పడానికి నువ్వు ఇంట్లో ఉండేవాడివా? నీ చెల్లిని తీసుకొని ఎంజాయ్ చేసేవాడివి, నీదే తప్పు. విక్రమ్ మరి అక్కడికి తీసుకెళ్ళా తీసుకెళ్ళాక నాకు చెప్పొచ్చుగా? క్రాంతి అంటే నీ రియాక్షన్ చూద్దామని నవ్వుతాడు. విక్రమ్ నిన్ను అయిపోయావురా అని చేతిలో అని క్రాంతిని పట్టుకొని కొడుతుంటాడు సరదాగా. క్రాంతి అబ్బా వదిలేయరా. విక్రమ్ వదిలేసి బెడ్పై కూర్చుంటాడు. క్రాంతి తన పక్కన కూర్చొని నువ్వు ఇలా బాధపడితే <clears throat> బదులు చెప్పేయొచ్చు కదరా. విక్రమ్ సీరియస్గా చూస్తాడు. క్రాంతి నువ్వు ఎందుకు అలా చూస్తున్నావో అర్థమైంది, కానీ ఇలా లేట్ చేయడం మంచిది కాదు. విక్రమ్ ఆలోచిస్తూ ఉండిపోతాడు. తర్వాత రోజు అందరూ హాల్లో కూర్చొని సాగర్ పెళ్లి విషయం మాట్లాడుకుంటూ ఉంటారు. రాముగారు అమ్మ సాగర్కి పెళ్లి చేద్దాం అన్ అనుకుంటున్నా, ఏమం ఏమంటారు అని అందరినీ చూస్తారు. కౌసల్య గారు అనడానికి ఏముంది రాము, చేద్దాం, కానీ వాడిని ఒక మాట అడగాలి కదా. రాముగారు వాడిని అడగకుండానా? క్రాంతి అంకుల్ ఇంతకీ అమ్మాయిని చూసారా? రాముగారు ధరణినే రా, ఆ అమ్మాయిని చిన్నప్పటి నుండి అనుకుంటున్నదే కదా. క్రాంతి అవును అంకుల్, ఇద్దరు జోడీ కూడా బాగుంటుంది. అప్పుడే అక్కడికి రుద్రాణి మౌని వస్తారు. రుద్రాణి ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నట్టు ఉన్నారు అని కౌసల్య పక్కకి వచ్చి కూర్చుంటుంది. మౌని రుద్రాణి పక్కన కూర్చుంటుంది. కౌసల్య గారు నీకు చెప్పకుండా నా కన్నా సాగర్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. రుద్రాణి సాగర్ సాగర్ గారికి పెళ్ళా? ఎవరితో? ధరణి అక్కతోనే కదా అని అంటుంది మెరిసే కళ్ళతో. కౌసల్య గారు అవును కన్నా, వాడిని ఒక మాట అడిగి ధరణి వాళ్ళకి ని ఇక్కడికి మొన్ననే రమ్మన్నాను, ఈ పాటికి వస్తుంటారు. సాగర్ ఆఫీస్ నుండి అప్పుడే అక్కడికి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఏంటి అందరూ ఏదో మీటింగ్ పెట్టారు? విక్రమ్ అన్నయ్య నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా. సాగర్ అంటే ఫ్రెష్ అయి వస్తే గాని చెప్పరా? రాముగారు అదేం లేదురా, నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా. సాగర్ సరే అని ఫ్రెష్ అయ్యి అవ్వడానికి వెళ్తాడు. సాగర్ వెళ్ళాక అందరూ నవ్వుకుంటారు. జానకి గారు ఇప్పుడు మేం ఏం చేద్దాం, వీళ్ళు కూడా వచ్చారుగా. రుద్రాణి నా దగ్గర ఒక ప్లాన్ ఉందని తన ప్లాన్ చెప్పి ఇప్పుడు సాగర్ గారు వచ్చాక ప్లాన్ అమలు చేద్దాం, అందరూ ఓకే అంటారు. సాగర్ ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చొని అమ్మ కాఫీ ఇవ్వు. జానకి గారు సరే అని కిచెన్లోకి వెళ్తుంది. రాము గారు సాగర్ నిన్నొక విషయం అడుగుతా, సూటిగా చెప్పు. సాగర్ అడగండి నాన్న. రాము గారు నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం, ఏమంటావ్? సాగర్ ఇంత సడన్గా పెళ్ళి అంటే? రాము గారు ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాలి. సాగర్ కొద్దిసేపు ఆలోచించి సరే నాన్న మీ ఇష్టం.
అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కాఫీ పట్టుకుని వస్తుంది. సాగర్ ఆలోచిస్తూ కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తాడు. షాక్ అయి తల తిప్పి చూసేసరికి డబుల్ షాక్.